మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ కు ఈరోజు మల్కాజ్గిరిలో ఘన సన్మానం చేశారు. ఎంపీగా గెలిచిన తర్వాత మొదటిసారిగా మల్కాజ్గిరిలో అడుగుపెట్టడంతో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. మల్కాజ్గిరిలో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో ఆయనకు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్కాజ్గిరిలో ప్రతి కాలనీకి, ప్రతి బస్తీకి తానే వస్తానని, ఒక కార్పొరేటర్ ఎలాగైతే కాలనీల్లో బస్తీల్లో తిరుగుతాడో అలాగే నేను కూడా మీ వద్దకు వస్తానని తెలియజేశారు.
ప్రభుత్వం ఆ సెన్సిటివిటీ ఉన్నట్టు కనపడతలేదు. తప్పకుండా ఇవాళ దాని మీద మనం సెన్సిటైజ్ చేయాల్సిన ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, పనుల విషయంలో మీరు పదే పదే దరఖాస్తు చేయాల్సినది కానీ గుర్తు చేయాల్సినటువంటి బ్లంట్గా ఏం లేదు, షార్ప్ ఉంటాం, సెన్సిటివిటీతో ఉంటాం. కాబట్టి డెఫినెట్గా మీరు ఆ నిశ్చింతగా ఉండమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంతకుముందు మా గోలివాసన చెప్పినట్టుగా మొన్న అంటే ఫస్ట్ టైం కావచ్చు మా బాలింగం అని చెప్తున్నాడు, ఎన్నో సంవత్సరాల కళ ఈ మల్కాజిగిరి పార్లమెంట్ మీద జెండా ఎగరాలి, ఎన్నో సంవత్సరాల కళ ఈ మల్కాజిగిరిలో ఎమ్మెల్యేసీ గెలవాలని చెప్పి. అదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని పద్ధతిలో ఒక్క మల్కాజిగిరిలో మాత్రం, మల్కాజిగిరి పార్లమెంట్ మాత్రం అన్ని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 7ంటికి 7 మెజార్టీ ఇచ్చిన ఏకైక పార్లమెంట్ ఈ పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ. చివరి కంటోన్మెంట్లో మన ఎమ్మెల్యే అభ్యర్థి ఓడిపోయి కూడా 16-17 వేల ఓట్లు ఓడిపోయినప్పటికీ కూడా ఇంకొక 13,000, ఆ 17,000 పూర్తి చేసి ఇంకో 13,000 ఓట్లు ఎక్కువ సంపాదించి అక్కడ కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించిన చరిత్ర ఇక్కడ ఉంది. ఇవాళ కార్యకర్తలు పనిచేయకుండా, నాయకులు పనిచేయకుండా విజయం సాధ్యం కాదు. కానీ ఇంత గొప్ప విజయానికి కేవలం పార్టీతో పాటుగా కాలనీలలో ఉండేటువంటి పాలక మండలి కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు కావచ్చు, భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పి ఎవరు చెప్పకపోయినా, ఎవరు గుర్తించకపోయినా, పార్టీ కాకపోయినా వాళ్ళంతటా వాళ్ళ ఇంటికి పోయి ఓట్లు వేయించిన చరిత్ర మనం చూసాం. కాబట్టి విజయం సాధ్యం. అంత ఈజీ కాదు. మనం ఎప్పుడు కష్టపడుతూనే ఉన్నాం. కానీ ఇంత గొప్ప మెజార్టీ రావడానికి అనేక మంది వ్యక్తులు తెరచాటుకోరు. Unseen support from various sections మొన్న వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేసిన విషయం మనం మర్చిపోవాలి. ఇవాళ ఏ అన్సీన్ సపోర్ట్ అయితే మనకు పనిచేసిందో, వాళ్ళ ఆశీర్వాదం దొరికిందో వాళ్ళందరినీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి మనం చేస్తాం. వాళ్ళందరినీ కనుక మనం కలుపుకొని పోకపోతే, గుర్తించి గౌరవించకపోతే, వాళ్ళు మళ్ళీ క్యారీ చేయకపోతే పాలపొంగు లెక్క ఉండే ఆస్కారం ఉంటుంది తప్ప పర్మనెంట్గా ఉండేటువంటి ఆస్కారం లేదనే విషయాన్ని మనం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా చేస్తాం.